Hi friends, welcome to our channel Lakshmi Aryavatam. ఈరోజు వీడియోలో ఏంటి అంటే మా ఊరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో లక్ష పసుపు కొమ్ముల నోము వ్రతం అనేది జరిగింది. సో మేమందరం కూడా టెంపుల్కి వెళ్ళాము. చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను, మీకు చూపిస్తున్నాను. సో చాలా అంటే చాలామంది వచ్చారు. సో ఏంటి అంటే పుణ్యస్త్రీలందరూ కూడా ఈ వ్రతంలో ఉంటే అది ఫలితం ఉంటుంది అనేసి చెప్తారు పెద్దలు. సో చూడండి, స్టార్టింగ్ మీకు చూపిస్తున్నాను ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. స్టేజ్ పైన కనిపిస్తుంది కదా ఆ పసుపు ఎల్లో కలర్లో, అవి ఏంటి అంటే పసుపు కొమ్మలు. అంటే లక్ష పసుపు కొమ్ములతో నోము అనేది చేస్తారు. సో ఇది చేసుకున్న వాళ్ళకి మంచిది, వ్రతం చూస్తున్న వాళ్ళకి కూడా చాలా మంచిది. వెళ్ళిన అందరికీ కూడా ఏంటి అంటే తాంబూలం అనేది ఇచ్చారు. ఆ తాంబూలం ఏంటి అంటే పసుపు కొమ్ములు, బ్లౌజ్ పీసు, నెక్స్ట్ అరటిపళ్ళు, పువ్వులు, ఇవన్నీ కూడా తాంబూలం కింద చీర పౌటు చెంగులో ఆ తాంబూలం అనేది ఇవ్వడం జరిగింది. సో అది తీసుకుని మేము ఇంటికి అనేది వెళ్ళాం తర్వాత. సో చూడండి, మీకు నేను దగ్గరుండి అన్నీ చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటో. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇంకా నేను. అదిగో కనిపిస్తుంది కదా, ఆ విధంగా పౌటు చెంగులో తాంబూలం అనేది వేస్తారు. చూడండి, వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళు పట్టుకెళ్తున్నారు. నేనైతే చాలా కష్టపడ్డాను, ఎందుకంటే చాలా జనం, అసలు ఖాళీ లేదు. లైన్ పెట్టినప్పుడు జనం కొంచెం మంది తోపులాట, అంటే చాలా ఇరుగ్గా అనిపించింది. చాలా కష్టపడి మీకు వీడియో తీసాను. చూస్తున్నారు కదా ఎంత రద్దీగా ఉందో. అంటే తాంబూలం తీసుకోవడానికి చాలా ఆతృతగా వెళ్ళారు. ఈ నోము యొక్క ఫలితం ఏంటి అంటే పుణ్యస్త్రీలు తీసుకుంటారు, అంటే మ్యారేజ్ అయిన పుణ్యస్త్రీలు తీసుకుంటారు. అంటే ఐదో తనం కోసం నోము అనేది చేసుకుంటారంట. సో తాంబూలం తీసుకోవడం కూడా దానికోసమే తీసుకుంటారు. ఈ పసుపు కొమ్ములు అనేవి మన ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. చూడండి, ఆ పసుపు కొమ్ములు, లక్ష పసుపు కొమ్ములు పూజ అయిన తర్వాత దాన్ని ప్లేట్లో పెట్టి పువ్వులు, బ్లౌజ్ పీస్ ఇవన్నీ కూడా తాంబూలం కింద వేసి పౌటు చెంగులో వేస్తున్నారు. చూడండి, ఆ వ్రతం అయ్యే వరకు కూడా ఆవిడ మాట్లాడకూడదు ఎవరితోటిని. సో అందుకే ఆవిడ మాస్క్ పెట్టేసుకుని అందరికీ అలా తాంబూలం అనేది బ్లౌజ్ పీస్ ఇవన్నీ కూడా పౌటు చెంగులో వేస్తుంది. సో మీ ఊర్లో ఎప్పుడైనా ఇలాంటి నోము అనేది జరిగితే కామెంట్ పంపించండి. తాంబూలం అదిగో. సో ప్లేట్లో చూసారు కదా. Thank you friends, bye.